ఆలోచించమని కోరుతున్నా. వాళ్ళు మాట్లాడే మాటలు నిన్న నేను చూసిన టీవీలో ఒక ఆమె, ఎవరో కాంగ్రెస్ నాయకురాలు, ఏమన్నదో మీరు కూడా చూడొచ్చు. బిచ్చమేసింది సోనియా గాంధీ, బిచ్చమేసింది telangana ప్రజలకు, telangana రాష్ట్రం అట బిచ్చమేసిన అది. ఇదా మీరు మాట్లాడే మాటలు. ఇంకొక ఆయన అంటాడు, జానారెడ్డి, తలుసుకుంటే కాశ్మీర్లో ఉగ్రవాదులను అణచేసిన వాళ్ళం, పంజాబ్లో ఉగ్రవాదులను అణచేసిన వాళ్ళం, తలుసుకుంటే ఐదు నిమిషాల్లో telangana ను కూడా ఖతం చేద్దాం, మేము ఆ ఉద్యమాన్ని కూడా అణిచేసేటోళ్ళమని జానారెడ్డి మాట్లాడతాడు. ఇవన్నీ వీడియోలలో ఉన్నాయి, వీడియోలలో ఉన్నాయి, నేను చెప్తలేను సొంత కవిత్వం. ఒక్కొక్కరు ఇక బలరాం నాయక్ అని ఇంకొకడు ఉన్నాడు సిపాయి, కాంగ్రెస్ కోటేయకపోతే నేను తీసుకుపోయి మళ్ళీ ఆంధ్రాలో కలుపుతా అంటాడు. ఇది వీళ్ళ బతుకు. అంటే గింత కష్టపడి కొట్లాడి తెచ్చుకున్న telangana, గింత కష్టపడి మీరందరూ పోరాటం చేసి kcr గారి నాయకత్వంలో మనందరం కలిసికట్టుగా పనిచేసి తెచ్చుకున్న telangana, కొంతమంది భిక్ష అన్నట్టు, కొంతమంది ఏదో దయదలిస్తే మనకు వచ్చినట్టు ఈరోజు వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటా ఉంటే కడుపు మండుతున్నది. కానీ దానికి తిరుగులేని సమాధానం మళ్ళీ మనం మాటలతో సమాధానం చెప్పడం కాదు, చేతలతోనే సమాధానం చెప్పాలి. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, ఖచ్చితంగా కాంగ్రెస్ కాటుకు ఓటు దెబ్బతోని సమాధానం చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయి వీళ్ళేదో నిన్న మొన్న ఊడిపడ్డట్టు వాళ్ళ మాటలు వింటే నిజంగా కూడా చాలా గమ్మత్ అనిపిస్తూ ఉన్నది. పెద్ద పెద్ద మాటలు, డైలాగులు అయితే ఇక చెప్పవశం కాదు. ఉత్తర కుమార్ రెడ్డి డైలాగులు అయితే పెన్షన్ రెండు వేలు చేస్తాం, ఇంకోటి మూడు వేలు చేస్తాం, ఇంకేదో చేస్తాం, అల్లం ఇస్తాం, బెల్లం ఇస్తాం, ఏదంటే అది మోసేదికి బెల్లం పెడతాం, తర్వాత నాకుమంటాం. ఆయన నోటికి ఏదొస్తే అది అడ్డం పొడుగు మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు. నేను మొన్న నాకు అనుమానం వచ్చింది uttam kumar reddy గారు చెప్పే మాటలను నిన్నాక, ఎందుకంటే మరి ఆయనకు తెలివి ఉందో లేదో, సోయి ఉండి మాట్లాడుతుండో లేక మాట్లాడుతుండో, ఎప్పుడన్నా ప్రభుత్వంలో పనిచేసిన అనుభవం ఉందో, ఒక మంత్రిగా పనిచేసిన అంటారు, కానీ ఆ మంత్రి పదవి ఎవరో వారేస్తే వచ్చిన పదవి కాబట్టి పాపం తెలియదు ఏమి, తెలియక ఎందుకు తెలియదు అంటున్నాడు కూడా మీకు ఎరికే, అది కూడా చెప్తా. ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. నాకు అనుమానం వచ్చి మన కొంతమంది పెద్దలు ఆర్థికవేత్తలను అడిగిన, మరి ఇలా అడ్డం పొడవు మాటలు ఇస్తున్నారు, పొరపాటున వీళ్ళు దబ్బన తప్పిదారి గెలిస్తే చేస్తుందా సార్ అని అడిగిన. వాళ్ళు మొత్తం లెక్కలేసి, మన ఆర్థిక పరిజ్ఞానం ఉన్నోళ్ళు కాబట్టి లెక్కలేసి చెప్పిండ్రు, ఒక్క telangana బడ్జెట్ కాదు, ఆరు దక్షిణాది రాష్ట్రాల బడ్జెట్ మొత్తం కలిపితే కూడా ఆయన చెప్పేది మాత్రం కాదు, అయ్యే సమస్యనే లేదని వాళ్ళు చెప్పినారు. అంటే ఈరోజు కేవలం ఏదో ఒకటి చేసి ఓట్లు వేయించుకోవాలి, ఏదన్నా చేసి తిమ్మిని బమ్మిని చేసినా సరే కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసేటట్టు ప్రజలను ఆగం చేయాలి అని ఒక చిల్లర మల్లర ప్రయత్నాలు తప్ప uttam kumar reddy, ఉత్తర కుమార్ రెడ్డి గారి మాటలన్నీ కూడా ఉత్తుత్తి మాటలే తప్ప అందులో ఏమి కూడా లేదనే మాట కూడా నేను ఒకసారి మీకు తెలియజేస్తా ఉన్నా. కానీ kcr గారు ఏదైనా మాట ఇస్తే ఖచ్చితంగా నిలబడతాడు, దాన్ని నిలబెట్టుకుంటాడనే ఒక విశ్వాసం ప్రజల్లో ఉంది. కాబట్టి మన మేనిఫెస్టోలో మనం పెట్టే ప్రతి హామీని బాధ్యతాయుతంగా ఎట్లా చేస్తాం, దాన్ని ఏ రకంగా చేయబోతున్నాం అనేది కూడా చెప్తామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మిమ్మల్ని ఆలోచించమని కోరుతా ఉన్నా.
పొత్తులు రాజకీయాల్లో సహజం, పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. కానీ దానికి ప్రాతిపదిక ఉండాలి. కొంతమంది అంటున్నారు, నిన్న మొన్న నేను చూస్తున్నా, అగో మీరు పెట్టుకోలేదా తెలుగుదేశంతో పొత్తు, మీరు పెట్టుకోలేదా కాంగ్రెస్తో పొత్తు అని మాట్లాడుతున్నారు. వాస్తవమే. రెండు వేల నాలుగులో ఆనాడు స్వయంగా సోనియా గాంధీ దిగివచ్చి భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా telangana గడ్డ మీద నిలబడి రాష్ట్రంలో కేంద్రంలో గెలిస్తే telangana ఇస్తా అని మాట ఇస్తే, బహిరంగంగా ముందుకొచ్చి మాట ఇస్తే మనం పొత్తు పెట్టుకున్నాం, telangana కోసం పొత్తు పెట్టుకున్నాం. రెండు వేల తొమ్మిదిలో telangana కు బద్ద వ్యతిరేకి, సమైక్యాంధ్రను బలంగా కోరుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు, ఆయన మెడలు వంచి ఆయన పాలిట్ బ్యూరోలో తీర్మానం చేయించి కేంద్ర ప్రభుత్వానికి ఉత్తరం రాయించి telangana కు తెలుగుదేశం కూడా అనుకూలం అని చెప్తే మన దారిలోకి వస్తే ఆయన మెడలు వంచి మన దారిలోకి తెచ్చుకొని పొత్తు పెట్టుకున్నాం తప్ప ఆషామాషిగా వాళ్ళు ఆడిచినట్టు ఆడలే. అట్లా మనం రెండు వేల నాలుగులో పెట్టుకున్నాం, రెండు వేల తొమ్మిదిలో పెట్టుకున్నాం. telangana కోసం ఒక్కొక్క పార్టీని ఒప్పించే క్రమంలో ఒక్కొక్క ఎన్నికను ఒక్కొక్క మెట్టుగా వాడుకుంటూ ఈ అవకాశవాద పార్టీలన్నింటినీ కూడా telangana కు అనుకూలంగా మెడలు వంచి ఒప్పించినాం. మరి ఈరోజు నేను అడుగుతున్నా, ఏ ప్రాతిపదికన మీ పొత్తున్నది? మహాకూటమేట. కోదండరాం సార్ అంటే అన్నిటికన్నా గమ్మత్ ఏంటంటే కోదండరాం సార్ ఆయన అంటున్నాడు, telangana అమరుల ఆకాంక్షలే ఎజెండాగా అలా కూటమి ఉంటుందట. నేను అడిగిన కోదండరాం సార్ని ఇప్పటివరకు జవాబు రాలే. ఏ అమరవీరుడి కుటుంబం వచ్చి నిన్ను అడిగింది, మమ్మల్ని చంపి అమరవీరులను చేసిన కాంగ్రెస్ పార్టీతో, మమ్మల్ని చంపిన హంతక తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోమని నీకు ఏ అమరవీరుని కుటుంబం వచ్చి చెప్పిందంటే ఇప్పటిదాకా నోరు మెలుపుతలేడు కోదండరాం సార్. పెద్ద డైలాగులు కొట్టిండు, పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు. telangana జనసమితి టీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం, నూట పంతొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తాం, మేము మొత్తం ప్రగతి భవన్ గోడలు బద్దలు కొడతాం అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టిండు. నేను నిజమే అనుకున్నా, గోడలు బద్దలు కొట్టుడు కాదు, గోడలు గీకే పరిస్థితి కూడా లేదు ఇప్పుడు. ఇప్పుడు ఏం పరిస్థితి అయిపోయింది పాపం కోదండరాం సార్ది? మన దగ్గర ఉన్నప్పుడేమో జేఏసీలు ఉన్నప్పుడు గౌరవంగా చూసుకున్నాం. ఇవాళ పాపం కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పోతే ముష్టి మూడు సీట్ల కోసం, ముష్టేసే మూడు సీట్ల కోసం పాపం పొర్లు దండాలు పెడుతుండే వాళ్ళ చుట్టూ, అయ్యా మూడు సీట్లు ఇవ్వండి, అయ్యా మూడు సీట్లు ఇవ్వండి అని దేవిరించే పరిస్థితి వచ్చింది ఈరోజు. ఆయన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టచ్చు కాంగ్రెస్ పార్టీకి, కానీ దానికి అమరుల ముసుగు తొడిగి ఏదైతే చిల్లరమల్లర మాటలు మాట్లాడుతున్నాడో దయచేసి గౌరవాన్ని తగ్గించుకోకు, పోగొట్టుకోకని చెప్పి కోదండరాం సార్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా. నీకు జనంలో బలం ఉంటే నువ్వు మొన్నటిదాకా కొట్టిన డైలాగులు ఏవైతున్నాయో రుజువు చేసుకో.
అంత గొప్ప telangana జనసమితి అని పేరు పెట్టుకున్నావు కదా, మరి అది జనసమిత జనం లేని సమిత ఏదో ఒకటి తేలిపోతుంది, బయటికి రా, నిలబడు, నూట పంతొమ్మిది స్థానాల నిలబడు, నీ సత్తా ఏందో ఇతరుల సత్తా ఏందో తేలిపోతుంది. అంతేగాని telangana ఆత్మగౌరవాన్ని తీసుకుపోయి చంద్రబాబు నాయుడు దగ్గర, రాహుల్ గాంధీ కాళ్ళ దగ్గర పెట్టి ఢిల్లీకి బానిసగా అమరావతికి గులాంగా మారిపోయి ఈరోజు కోదండరాం సార్ చేస్తున్న సర్కస్ ఫీట్లు ఏవైతున్నాయో నిజంగా కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి పడిపోయిండో మనిషి అనేది. అదే రకంగా తమ్ముడు చెప్తున్నాడు telangana జనసమితి కాదు అది, కాంగ్రెస్ భజన సమితి అని చెప్తున్నాడు. అట్లా తయారండి ఇలా పాపం ఆయన. అంటే ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే మీరు ఆలోచన చేయాలా, ఏ ప్రాతిపదికన పొత్తు పెట్టుకుంటున్నావు నువ్వు? అన్నిటికన్నా ముఖ్యంగా ఒక్క మాట మీరు దయచేసి జాగ్రత్త వినాలి, మీరు దయచేసి చర్చ పెట్టాలి, పది మందిలో పెట్టాలి. చంద్రబాబు నాయుడు ఈ నాలుగేళ్లలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మన ప్రాజెక్టులన్నిటికీ వ్యతిరేకంగా, kcr గారేమో నీళ్లు జల్దీ రావాలి, అట్లయితేనే మన రైతులు సంతోష